అల్లూరి జిల్లా చింతపల్లి మండలం సాయినగర్ వీధిలో గత కొన్ని నెలలుగా త్రాగునీటితో సమస్యతో బాధపడుతున్నామని సిపిఎం ఆధ్వర్యంలో సాయినగర్ ప్రజలు కాలి బిందెలతో ర్యాలీ చేసి ఎంపీడీఓ ఆఫీస్ ఎదుట బైఠాయించి ఆందోళనకు దిగారు సార్ అప్పుడు దాకా నీళ్ళు లేకుండా మాకు తాగడానికి నీళ్ళు తినడానికి నీళ్ళు లేకుండా ఇప్పుడు నీళ్ళు లేకుండా తిండి ఉన్నా సార్ ఏం చేస్తాం సార్ కూలికాయలు తెలుస్తాం బియ్యం అయితే తెచ్చుకుంటాం కూరకాయలు తెచ్చుకుంటాం కానీ నీళ్ళు లేకుండా నీళ్ళు లేకుండా మేము ఎలా తింటాం సార్ మంత్రి నీళ్ళు ఉంటేనే కదా వండుకుంటాం సార్ మేము నీళ్ళు లేకుండా వండుకోలేము కదా ఆ పరిస్థితి ఉంది మాకు అలాంటి పరిస్థితి మాది ఇలాగ ఉంటే అనమాట ఒక పది రోజులు రాసింది సార్ నీళ్ళు రాకుండానే పది రోజులకి నీళ్ళు లేవు సార్ మాకు నీళ్ళు లేకుండా లేకుండా

అదే అక్కడ నుంచి ఆటోలు వెళ్తున్నాయి పెద్ద పెద్ద లారీలు ఇల్లు కడుతున్నారు కదా అని గవర్నమెంట్ ఇల్లు కొను వచ్చింది అక్కడ నుంచి మెట్లు అన్ని వెళ్తున్నాయి డాక్టర్ ఎందుకు ఎక్కదండి ఎందుకు ఎక్కదు డాక్టర్ ఎక్కదు అది కొనాలి ఇవ్వలేదు మాకు చింతపల్లి మేజర్ పంచాయతీ అయినటువంటి మండల కేంద్రంలో ఉన్నటువంటి సాయినగర్ కాలనీ ఏదైతే ఉందో అక్కడ మేజర్ ఇష్యూ ఈ మంచినీటి సమస్య ఉంది ఈ సమస్య పైన నెలల తరబడి ఈరోజు అధికారులకు వినతులు ఇస్తున్నా కానీ విన్నవిస్తున్నా కానీ స్థానికంగా ఉన్నటువంటి అధికారులు చొరవ చూసుకునేటటువంటి పరిస్థితుల్లో లేరు కాబట్టి ఈరోజు ఆ సమస్య మీద కూడా ఈరోజు ఇక్కడ మండల ఆఫీసులో ధర్నా అనేది కార్యక్రమం చేపట్టడం జరిగింది కాబట్టి ఈ మంచినీరు రోడ్డు కరెంటు వంటి సమస్యలు ఏదైతే ఉన్నాయో అది ప్రజలకి వచ్చేటటువంటి ప్రాథమిక హక్కు ప్రాథమిక బాధ్యత ప్రభుత్వానికి అధికారులకు కూడా ఉండాలి కాబట్టి ఈ స్థానికంగా ఉన్నటువంటి ఈ సాయినగర్ కాలనీలో నివసిస్తున్నటువంటి గిరిజనులు ఎవరైతే ఉన్నారో అక్కడ తీవ్రమైనటువంటి నీటి సమస్య ఉంది కాబట్టి ఈ నీటి సమస్యను ఎలా తీర్చాలి అన్న ఉద్దేశంతో స్థానిక అధికారులు పనిచేయాలి అదే కాకుండా దానికి సంబంధించి పది లక్షల రూపాయలు గ్రాంట్ వచ్చిందనేసి చెప్తా ఉన్నారు ఆ పది లక్షల రూపాయలు వెంటనే ఖర్చు పెట్టి నీటి సమస్య పరిష్కారం చేయడానికి వెంటనే చర్యలు తీసుకోవాలని మేము సునీత పార్టీగా డిమాండ్ చేస్తున్నాం లేదంటే ఆ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు ట్యాంకర్ ద్వారా ప్రతి నిత్యం వాళ్ళు ప్రతి ఇంటికి ప్రతి కుటుంబానికి నీరు అందేలాగా చర్యలు చేపట్టాలి లేదంటే లేని పక్షంలో రేపటి నుంచి ఇక్కడ ఆఫీస్ ఆఫీసులోనే ధర్నా కూర్చొని అన్ని కూడా టెంట్ వేసి కూర్చొనేటటువంటి పరిస్థితి రాబోతోంది ఎందుకంటే ఎండాకాలం కాబట్టి నీరు అనేది పాగునీరు అనేది చాలా అవసరం కాబట్టి పంచాయతీ అధికారులు ఆ విధంగా చొరవ తీసుకొని పనిచేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తారు బోయ్ బ్యాక్ సైడ్ అక్కడ బోర్ కూడా వేశారు ఆ బోర్ వాడే అసలు రానే రాదు అసలు ఎప్పుడెళ్ళి కొట్టినా ఒక నుంచి రాదు అలాంటే మేము ఎలా బ్రతుకుతాము ముందు రోడ్లకైతే వస్తారండి ప్రతి వాళ్ళు ఆ అవసరానికి అందరూ వచ్చి కానీ మామూలుగా అయితే నీళ్ళు సమస్య పట్టించుకోరు ఏ సమస్య పట్టించుకోరు చింతపిల్ల సాయినగర్ వీధనే ఎవ్వరు పట్టించుకోరు మాకు ఇల్లు ఇల్లు అనేది రేషన్ కార్డులు అనేవి కూడా రాలేదు ఇప్పుడు ఏ ప్రభుత్వం వచ్చినా ఏది వచ్చినా మాకు అది ఇప్పటికీ రాలేదు ఆ అయితే పొలం అని వస్తారండి మాకు ఎవరు కూడా హెల్ప్ చేయలేదు ఇప్పుడు మీరు చెప్పారమ్మా పంచాయతీ అధికారి కానీ పంచాయతీ ప్రతి దానికి చెప్తూనే ఉన్నామండి ప్రతిసారి వస్తూనే ఉన్నాం ఎన్నిసార్లు రావాలి మేము సార్ చెప్పండి వస్తూనే ఉన్నాం మేము పనులు మా అనుకోని మా కూలికి వెళ్తే ఫుల్ ఆడుతుందండి ఇదే లేదు రోజు కూలికి వెళ్ళాలి బియ్యం తెచ్చుకుంటాము నీళ్ళు లేకుంటే ఎలా తింటాము చెప్పండి వండుకొని ಚಾರಿ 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 ದಾನಿಕ ಸಮಸ್ಯೆಲ ತಕ್ಷಣವೇ ಪರಿষ্কারಂ చేయాలి ಚಾರಿ ಚಾರಿ ದಾನಿಕ ಸಮಸ್ಯೆಲ ತಕ್ಷಣವೇ ಪರಿষ্কারಂ చేయాలి